ఈరోజు దేవుని మాట యోహాను రాసిన ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం నుంచి. మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యంలోను సహనంలోను పాలివాడనునైనా యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యం నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచున్నది పుస్తకంలో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గయు, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవోదికయ అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని. తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనిషి కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ 9వ వచనం నుంచి మనం చూస్తూ వెళ్ళినట్లయితే ఇక్కడ యోహాను మన సహోదరుడు, మన పితరుడు, మన వంటి వాడే మన సహోదరుడు పత్మాసు ద్వీపంలో పరవాసి అయ్యాడంట. పరవాసి అయ్యి దేవుని యొక్క ప్రత్యక్షతను ఆయన కన్నులారా చూచి ఆయన స్వరమును విని విని వ్రాయడం జరిగింది. ఇది ఎవరు రాయమని చెప్పారు? దేవుడే పుస్తకంలో వ్రాయమని చెప్పడం జరిగింది. ఎవరికి? 7 సంఘాలకు. ఏంటవి తెలుసు కదా, 9వ వచనంలో ఉంది. 7 సంఘములకు వ్రాయమని చెప్పడం జరిగింది. ఆ స్వరం ఏమిటో అని వెనక్కి తిరిగి చూచాడు. ఎక్కడ తిరిగి చూచాడు చూడండి ఇక్కడ. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరం ఏమిటో అని చూడ తిరిగి తిని.
తిరుగగా
తిరుగగా చూడ, అతను ఎటువైపు ఉన్నాడో వినపడుతున్న స్వరం వైపు ఆయన చూచాడు. తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనిషి కుమారుని పోలిన ఒకని చూచి తిని. 7 సంఘాలకు వ్రాయమని చెప్పడం జరిగింది.
సంఘాలు.
అంత మాత్రమే కాకుండా ఇక్కడ 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య ఒకరిని చూచి తిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన పాదముల మట్టునకు తెల్లని ఒక ఎక్కడి వరకు అంటే పాదముల మట్టునకు అంట దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. రొమ్మునకు ఆయన ఏం కట్టుకున్నాడు? బంగారు దట్టి కట్టుకొని ఉన్నాడు. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై. ఎలా ఉన్నాయి అవి? తెల్లగా ఉన్నాయంట.
ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన నేత్రం ఎలా ఉన్నాయంట? అగ్ని జ్వాల అంట. అగ్ని జ్వాల ఎలా ఉంటుంది? మండుతున్నప్పుడు భయంకరంగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది? చాలా చాలా బాగుంటుంది కూడా, అందంగా ఉంటుంది. దాన్ని వర్ణించడం ఎవరికి కుదరదు, వర్ణనాతీతం దాన్ని వర్ణించడం. అది అగ్ని, మండుచున్న అగ్ని ఎలా ఉంటుందంటే చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అగ్ని వంటి అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరుగుచున్న అపరంజితో సమానమై ఉండెను. బంగారాన్ని కొలిమిలో పుటం వేసినప్పుడు మంచిగా ఎలా ఉంటుందంటే అసలు ఎంతగానో మెరుస్తుంది. అపరంజితో సమానమై ఉండేనంట. ఏంటవి? దేవుని యొక్క పాదములు. ఆయన కంఠ స్వరము, దేవుని యొక్క స్వరం ఎలాగుంది? విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఒక జల ప్రవాహం కాదు, జల ప్రవాహముల. ఒక బాగా వరద వచ్చినప్పుడు దాని ఉద్రిక్తతకు ఆ ఎలా శబ్దం చాలా ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. ఇక్కడ అలా కాదు, జల ప్రవాహముల ధ్వని అంట. ఒక జల ప్రవాహం ధ్వని వినడానికి భయంగా ఉంటుంది. మరి ఇది ఇక్కడ ఎలా ఉంది? జల ప్రవాహముల ధ్వని అంట. ఇంకా ఆలోచించుకోండి ఆయన స్వరము ఎంత గంభీరంగా ఉంటుందో. ధ్వని వలె ఉండి ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఏం పట్టుకున్నాడు ఆయన? 7 నక్షత్రములు ఆయన కుడి చేతిలో ఉన్నాయట. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను. ఆయన నోటి నుండి ఏమొస్తుంది? రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను. రెండంచులు గల వాడి అయిన ఖడ్గం అంట. వాడి అయిన ఖడ్గమునకు ఎంతో బలం ఉంటుంది, ఎంతో శక్తి ఉంటుంది. అటువంటి ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను. సూర్యుని వలె ఆయన పాదముల, ఇక్కడ చూడండి ఆయన ముఖం ఎలాగుంది? క్షమించండి, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. సూర్యుని కాంతి ఆ పైనుంచి మనము పడుతున్నప్పుడు ఒక 5 నిమిషాలు ఉంటాం, 10 నిమిషాలు ఉంటాం, మహా అరగంట ఉంటాం. తర్వాత నుంచి ఏమవుతుంది? కళ్ళు తిరిగి గిరగిరా అవుతూ ఉంటుంది తలలో. ఏంటి? పడిపోవడానికి సిద్ధమవుతాం. అంత వేడి, అంత వెలుతురు మనం భరించలేక మనం ఏమవుతాం? నీరసమైపోతాం. మరి దేవుని యొక్క ముఖం ఎలాగుంది? మహా తేజస్సుతో ఉందంట. మరి ఆయన ముఖం చూచిన వాడు ఎవరు బ్రతకురు అని రాసి ఉంది.
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని. ఎప్పుడైతే యోహాను దేవుని చూచాడో యేసయ్యను, ఆయన పాదముల యొద్ద పడిపోయాడంట. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి, ఎవరి కుడి చెయ్యి ఇది? దేవుని యొక్క కుడి చెయ్యి యోహాను మీద ఉంచాడు. నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ఏమని చెప్తున్నాడు? యోహాను మీద తన కుడి చేతిని పెట్టి భయపడకమని చెప్తున్నాడు. ఈ సమయంలో ఈరోజు దేవుడు నీతో ఏమని చెప్తున్నాడు? భయపడకమని చెప్తున్నాడు. ఏ పరిస్థితులు నిన్ను బాధిస్తున్నాయో, ఏ పరిస్థితుల వల్ల నువ్వు కృంగిపోతున్నావో, ఏ పరిస్థితుల వల్ల నువ్వు జడుస్తున్నావో, ఏ పరిస్థితుల వల్ల నీకు మనశ్శాంతి లేకుండా ఉందో, ఏ పరిస్థితి నీకు సమస్యగా ఉందో, దేవుడు ఈ సమయంలో ఈ రోజు నీతో చెప్తున్న మాట భయపడకుము. ఆయన ఎటువంటి వాడు? మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను. దేవుడు మొదటివాడు, కడపటివాడు, జీవించువాడు. ఆయన ఈ లోకానికి ముందే ఉన్న దేవుడు. ఆయన యొక్క ఆత్మ ఆదికాండం 1వ అధ్యాయంలో ఉంటుంది. ఆయన యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఆయన మొదటివాడు, కడపటివాడు. భూమి ఆకాశములన్నీ గతించిపోయినా ఆయనను ప్రేమించిన వారు ఏమాత్రము గతించిపోరు. అలాగే మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన కడపటివాడు, అంత మాత్రమే కాకుండా జీవించువాడు. ఆయన నిత్యము జీవించే దేవుడు. ఆయనకు మరణము లేదు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు, మరలా తిరిగి లేచాడు. జీవముగల దేవుని నమ్ముకున్న నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు బలమైన దేవుడు. ఏ శ్రమ అయితే, ఏ సమస్య అయితే నిన్ను బాధిస్తుందో ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెరుడుచుండెను. మరి నీ విషయంలో అదేం చేస్తుంది? నీకున్న సమస్యను అది తెంచివేస్తుంది. ఇంక మరొకసారి అది నీ దగ్గరకు రాదు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. గొప్ప దేవుడి, సర్వశక్తిమంతుడు అయ్యా తండ్రి. తండ్రి, నీ ముఖము మహా తేజస్తో ప్రకాశిస్తూ సూర్యుని వలె ప్రకాశిస్తుందయ్యా తండ్రి. అంత గొప్ప దేవుడు అయ్యా మాకు దొరకవు తండ్రి. మొదటివాడు, కడపటివాడు, జీవించున్నవాడు అయ్యా నువ్వు తండ్రి. జీవము గల దేవుడు అయ్యా తండ్రి. ఈ యొక్క మట్టి పాత్రలమైన మమ్ములను నీ బిడ్డలుగా చేసుకుని ప్రభా మాలో జీవముంచి నడిపిస్తూ తండ్రి ప్రతి సమస్యను తండ్రి నన్ను తొలగించుకుంటూ నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. వాక్యం వింటున్న మా యొక్క కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, చిన్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి అయ్యా. మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.